నమస్తే, welcome to TODAY18 News. Parliament సాక్షిగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పై బిజెపి నేత అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఇండియా కూటమి సభ్యులు చేపట్టిన నిరసనను అడ్డుకొని ప్రతిపక్ష నేత, జాతీయ కాంగ్రెస్ అగ్ర నాయకులు రాహుల్ గాంధీపై దాడికి పాల్పడిన ఎఫ్ఐఆర్ నమోదు చేసిన బీజేపీ ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ఏఐసిసి పిలుపు మేరకు డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కరీంనగర్లోని ఇందిరా చౌక్ వద్ద నల్ల బెలూన్లతో భారీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మొన్నటి రోజు పార్లమెంటులో రాహుల్ గాంధీ గారు లోపలికి పోతా అంటే బీజేపీ నాయకులు అడ్డగించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కట్టెలు, రాడ్లు పట్టుకొని అడ్డం నిలబడ్డారు. అందులో ఏదో ఒక బీజేపీ అభ్యర్థి వస్తే కొంచెం పక్కకు జరగడానికి ఇట్లా అన్నందుకు ఆయన పోయి ఇంకొకరి మీద పడ్డారు. వారికి దెబ్బ తాకిందనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిన్న కేసు పెట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాజ్యాంగంలో, ఈ పార్లమెంట్ లో ఇటువంటి చర్చా విధానం అనేటువంటిది కామన్ కాబట్టి అటువంటి వాటి మీద కూడా చిన్న చిన్న విషయాలు కూడా వారు కేసు పెట్టడం అనేది ఈ రోజు మన నరేంద్ర మోడీ చూస్తే ఎంత నిరంకుశ ప్రభుత్వాన్ని వారు ఏర్పాటు చేసి నడిపిస్తా ఉన్నారో మనందరికీ అర్థమవుతా ఉంది. రాబోయే కాలంలో ఈ మతతత్వ పార్టీ బీజేపీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిందిగా ఈరోజు సమస్త భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాహుల్ గాంధీ గారు కోరడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇంకొక విషయం ఏంటంటే అమిత్ షా గారు మన అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. ఆయన ఏమంటాడు అంటే ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించాలంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉండాలని పార్లమెంట్ అందరు కోరితే మీరు ఊరికే అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు, రామరామ అని జపం చేయండి, ఇంత పుణ్యం జరుగుతుందని కూడా ఇటువంటి మాటలు మాట్లాడి ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. అంబేద్కర్ అంటే ఈ రోజు భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి. ఈ రోజు మనం అందరం ఈ దేశంలో సుభిక్షంగా అన్ని హక్కులను అనుభవిస్తున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీని గద్దె దించినట్టయితేనే ఈ దేశంలో రాజ్యాంగం అనేది కాపాడబడతారని కూడా నేను మీ అందరికి తెలియజేయడం జరిగింది. గతంలో 400 సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తానటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రోజు 230 సీట్లు వచ్చినాక ఇంకా ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాకుండా ఈ రోజు రాహుల్ గాంధీ గారి మీద దాడి, అదేవిధంగా ప్రియాంక గాంధీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మల్లికార్జున ఖర్గేని కూడా నూకేస్తే వారు కూడా మోకాలు దెబ్బ తాకడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా మీద ఏ విధంగా అయితే కేసులు పెట్టారో అదేవిధంగా బీజేపీ అమిత్ షా గారి మీద, నరేంద్ర మోడీ గారి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్, కరీంనగర్ జిల్లా, కరీంనగర్. ధన్యవాదాలు.